ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. మరి ఈరోజు కథ వెనక కథ పశ్చాత్తాపం. ఈ పశ్చాత్తాపం కథ ఫిబ్రవరి 2020లో పబ్లిష్ అయింది. 2020 ఫిబ్రవరి యథార్థ జీవనం అనే మాసపత్రికలో ఇది పబ్లిష్ అయింది. ఆఫీస్లో పనిచేస్తున్న ఒక ఆమె, ఇద్దరు భార్యాభర్తలు, ఇద్దరు అన్నా చెల్లెళ్ళు, వాళ్ళ కాపురాలు విడిపోయి అన్న దగ్గర చెల్లి చేరుద్దంట. చెల్లి కూడా అన్న కాపురం చెడిపోయి ఒంటరిగా ఉంటుంటే దానికి తోడు చెల్లి కూడా కాపురం భర్తకి దూరంగా గొడవపడి అన్న దగ్గరకు వస్తుంది. చూసి జనం ఈ అన్న చెల్లిని భార్యాభర్తలని అపోహపడడం, ఈ కీచులాట, ఇదంతా ఈ సమాజం హేళనలు, ఒంటరి ఆడ మనిషి బయట పనికి వెళ్తే పడే వేదనను, ఆవేదనను ఈ కథలో చిత్రించడం జరిగింది. ఇది ఈ కథ పేరు పశ్చాత్తాపం అని పెట్టడం జరిగింది. ఆఫీస్లో పనిచేసి స్వీపరు నాకు ఒకరోజు ఇది చెప్పింది, చిన్న ఇన్సిడెంట్. అన్న కాపురం చెడిపోయి ఒంటరిగా ఉంటుంటే చెల్లి కూడా వచ్చి మళ్ళీ చేరింది. ఆమె భర్తతో గొడవపడి వీళ్ళిద్దరు కీచులాట ఒకటే గోలగా ఉంది. ఇలాగలాగా అనుకుంటున్నారు జనం. వాళ్ళిద్దరిని చూసి జనం అపోహపడటం, ఈ సమాజం హేళన, ఒంటరి ఆడ మనిషి పనికి వెళ్తే ఆమె పిల్లల హేళన, స్కూల్లో ఈ సమాజం ఎలాగ హేళన చేసిద్ది. ఇతను ఒంటరిగా బతికిడుస్తూ భార్యకి దూరంగా పడే వేదన, ఒంటరితనంతో కుంగిపోవడం, భార్య ఉంటే బాగుండేదని మళ్ళీ పశ్చాత్తాపం పడ్డం ఈ కథలో. ఇదంతా ఈ కథలో చిత్రించడం జరిగింది. ముస్లిమ్స్ పేర్లు పెట్టి ముస్లిమ్స్ కథలాగా, ముస్లిం కుటుంబంలో జరిగిన కథలాగా ఇది రాయడం జరిగింది. ఒక యథార్థ సంఘటన ఆధారంగా చేసుకుని రాసింది ఈ కథ. అని చెప్పడం నాకు కథకి ఎమ్మటే పాయింట్ దొరికింది అనుకుని ఈ కథ పశ్చాత్తాపం అనే కథ రాయడం జరిగింది. 2020 యథార్థ జీవనం అనే మాసపత్రికలో ఇది పబ్లిష్ అయింది. 9 పేజీల కథ. ఈ మధ్యతరగతి మనుషుల మందహాసం అంతా దీంట్లో కనపడుతుంది. పిల్లలు స్కూల్కి వెళ్తే పిల్లలు పడే బాధ, తండ్రి లేని పిల్లలు, తల్లి ఆఫీసులో పనికి వెళ్తే ఒంటరి ఆడ మనిషి వాళ్ళని చూసి హేళన చేయడం, ఇదంతా కథలో. భర్తకు దూరం అతను ఉండలేక తినలేక కుక్క కరవడం, ఆ యూసుఫ్ షాకీరా ఇల్లు గడవడం కష్టం, ఆఫీస్లో పనికి వెళ్ళడం, వెకిలి చేష్టలు పోకిరి గల వెకిలి చేష్టలు కామం చూపులతో అనేక బాధలు పడి భరించలేక పని మానేయడం, పిల్లలు లేని ఇంట్లో లేని లోటేంటో యూసుఫ్కు ప్రత్యక్షంగా అర్థం అవడం, బంగారు లాంటి భార్య పిల్లల్ని వెళ్ళగొట్టని బాధపడటం.
కుక్క కరవడం, ఇదంతా ఇతను అదంతా కల్పితం. అంతా పాయింట్ అంతా కొంత యథార్థ సంఘటన ఆధారం చేసుకుని కొంత కల్పితం చేస్తూ రాసింది ఒక ఊహ, ఒక వాస్తవం బేస్ చేసుకొని రాసింది ఈ కథ. నా మధ్య ఎవరో ఒక అతను అడిగాడు, ఏం చేస్తుంటావు అంటే పూసలు దండలు గుచ్చుతూ ఉంటానండి. ఒక ఊహ, ఒక వాస్తవం బేస్ చేసుకొని ఈ కథలు ఈ రాయడం, దీన్నే సరదాగా అతనితో చమక్గా చెప్పడం జరిగింది, చమత్కరించాను చమత్కారంగా. ఇది పశ్చాత్తాపం అనే కథ వెనక కథ అది ఇదండి. స్వీపర్ నాకు ఆ విషయం చెప్పడం, దాన్ని పట్టుకొని నేను కథగా దీన్ని రాయడం జరిగింది. ఇది మరి పశ్చాత్తాపం కథ వెనక కథ. ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. SKY channel. ధన్యవాదాలు.